ఒక దళితలో క్యాబినెట్లో ఉన్నటువంటి దళిత మంత్రులను అవమానపరుస్తున్నావా? ఒక బలహీన వర్గాలకు సంబంధించిన క్యాబినెట్ నుండి బలహీన మంత్రులను అవమానపరుస్తున్నావు. దండుపాళ్యం క్యాబినెట్ అని ఒకరు అంటారు, కుక్కలు చెప్పిన విస్తారని ఒకరు అంటారు, మాఫియా డాన్ అని ఇంకోరు అంటారు. ఇదా అన్ని మాట్లాడేది? తెలంగాణ ప్రజలకు ఉన్నటువంటి మనకు ఎంత గొప్ప, మనకు తెలంగాణ ప్రజలు ప్రపంచంలో కానీ రాష్ట్ర దేశంలో కానీ ఎంత గౌరవిస్తారో మన రాష్ట్ర ప్రజలు మనల్ని అందరూ. 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళింది కదా, ఈ 2 సంవత్సరాల లోపల ఇంత ఆక్రోశం, గింత కుట్ర, గింత మన అవహేళనగా మాట్లాడు, ఇంత అమర్యాదగా మాట్లాడడం. మీరు ప్రజలతో ఓట్లేస్తే మీరు ఎన్నికైలు, మేము ప్రజలతో ఎన్నికైనా మేము. మీరు మాకంటే గొప్ప ఏం కాదు. మీరు క్యాబినెట్లో మంత్రులు మన దండుపాళ్యమంటారా మమ్మల్ని? ఇదా మీరు మాట్లాడే మాటలు? ఇంత అహంతో మాట్లాడతారా? కుక్కలు చింపిన ఇస్తారా మీరు మాట్లాడే మాటలు? మీరు చేసిన అరాచకం మామూలు అరాచకాలా?